భాద్రపద పౌర్ణమి ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. గతంలో 1-2 గ్రహణాలు వచ్చినా అవి మన దేశంలో కనిపించలేదు కాబట్టి వాటి ప్రభావం మన దేశంలో లేదు. కానీ ఆదివారం ఏర్పడనున్న చంద్రగ్రహణం ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించాలనే దానిపై పండితులు చెప్పిన వాటిలో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆదివారం 7వ తేదీ రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి 3.5 గంటలు ఉంటుంది. ఈ ఏడాదిలో ఇదే చివరి చంద్రగ్రహణం. ఇక చంద్రగ్రహణం ఖచ్చితంగా సూతక కాలం పాటించాలని తెలియజేస్తూ ఉన్నారు. మరి సూతక కాలం ఏ సమయం అనేది తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం ఏర్పడడానికి ముందు కొంత సమయం నుంచి గ్రహణ సమయంతో పాటు గ్రహణం తర్వాత కొంత సమయాన్ని కలిపి సూతక కాలంగా పరిగణిస్తారు. ఈ సందర్భంగా చంద్రగ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే ఆదివారం మధ్యాహ్నం 12:57 నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలోనే ఆలయాలు తలుపులు మూసివేస్తారు. పూజలు ఎలాంటివి చేయరు. గ్రహణం ముగిసిన తర్వాత సంప్రోక్షణ కార్యక్రమాలు చేసిన తర్వాత తలుపులు తెరుస్తారు. యథావిధిగా పూజలు అభిషేకాలు చేస్తారు. రాహుకేతు పూజలు జరిగే ఆలయాలు మాత్రం గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉంటాయి. ఇక గ్రహణం రోజున ఖచ్చితంగా వేటిని పాటించాలనేది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం ఏర్పడడానికి ముందు కొంత సమయం నుంచి గ్రహణ సమయంతో పాటు గ్రహణం తర్వాత కొంత సమయాన్ని కలిపి సూతక కాలంగా పరిగణిస్తారు. ఖచ్చితంగా సూతక కాలాన్ని కూడా కొంతమంది పాటిస్తూ ఉంటారు. ఆలయాలు అయితే ఖచ్చితంగా 9 గంటల ముందు నుంచి ఈ సూతక కాలం మొదలైన తర్వాత ఆలయాలు మూసివేస్తారు. ఇక గ్రహణం రోజున సూతకాలం ఆరంభమైనప్పటి నుంచి గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోరు. ఆరోగ్యం సరిగ్గా లేని వారు ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పండ్ల రసం వంటివి తీసుకోవచ్చు, మంచినీరు తాగవచ్చు. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసాకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. ఈ చంద్రగ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు కూడా ఖచ్చితంగా పాటించాలనే విషయాన్ని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహణాన్ని నేరుగా చూడొద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు కూడా చేసుకోకూడదు. వీలైనంత వరకు భగవన్నామ స్మరణ, ధ్యానం చేసుకోవడం మంచిది. ఇక ఖచ్చితంగా కొంతమంది దానాలు చేయడం చాలా మంచిదనే విషయాన్ని తెలియజేస్తారు. అయితే గ్రహణం ముగిసిన తర్వాత దానాలు చేయడం చాలా శ్రేష్టం. గ్రహణం ముగిసిన తర్వాత సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. గ్రహణ సమయంలోనూ ఆ తర్వాత చేసే దానాల్లో ముఖ్యంగా గ్రహణం పూర్తయిన తర్వాత చేసే దానాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. శక్తి మేరకు బట్టలు, ఆహారం, ధాన్యం, డబ్బు, వెండి దానం చేయాలి. ఖచ్చితంగా గ్రహణం పూర్తయిన తర్వాత ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల ఆ ఇంట సుఖశాంతులు ఉంటాయనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పండితులు.